ఒకప్పుడు ఒక 300-400 సంవత్సరాల క్రితం వరకు చూసుకున్నట్లయితే ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశంపై ఆధారపడేవి. అంటే ఏదైనా ఒక వస్తువు కావాలంటే భారతదేశం లాంటి దేశం వచ్చేవి, ముఖ్యంగా మన దేశం వచ్చేవి. మన దేశం నుండి ఏదైనా సరే ఎగుమతులు అవుతుండేవి ఇతర దేశాలకి. ఇతర దేశాల నుండి మనకి దిగుమతులు చాలా తక్కువ. తద్వారా మన దేశం ఎంతో కొంత సంపాదించేదే తప్ప మన దేశం నుండి సంపద బయటికి పోయేది కాదు. ముఖ్యంగా ఆనాడు జనాలు కుల వృత్తిని ఆధారం చేసుకుని బ్రతికేవాళ్ళు కాబట్టి ఎవరికి కావలసినటువంటి వాళ్ళు వస్తు మార్పిడి రూపంలో కూడా పొందేవారు. పైగా ఇతర దేశాల్లో మనకు అవసరమైనవి ఏమీ ఉండేవి కాదు. ఆహారం విషయంలో మనమే, శుభ్రత విషయంలో మనమే, వస్తువుల తయారీలో మనమే, మన కుల వృత్తుల ద్వారా మనం తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా ఇతర దేశాలకి అవసరమయ్యేవి. ఇంకా మిరియాల విషయానికి వస్తే మీకు చెప్పక్కర్లేదు. ముఖ్యంగా కేరళలో పండే మిరియాలు అయితే ప్రపంచ దేశాలు చాలా వరకు ఉష్ణమండలంలో ఉన్నటువంటి, అంటే శీతలమైనటువంటి ఉష్ణమండలం అంటే చాలా చలికి ఎక్కువగా బాధపడేవి, గజగజ వణికే దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశాల నుండి, పాశ్చాత్య దేశాల నుండి చాలా వరకు ఈ మిరియాల కోసం వచ్చేవాళ్ళు. ఈ మిరియాల కోసం బంగారమైనా సరే, బంగారమైన ఇచ్చేసి వీటిని తీసుకొని వెళ్ళేవారు. అంటే ఆనాటి రాజులు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, వీటిని వాడేవారు. ఇంకా మిరియాలు చిన్న చిన్న మామూలు సాధారణ ప్రజలకి దొరికేటటువంటి వస్తువు కాదు అది. ఎప్పుడైతే ఈ ఫ్రెంచ్ వారు, డచ్ వారు, ముస్లిమ్స్ వాళ్ళు వీళ్ళు అందరూ ఈ దేశం మీద చొరబడ్డారో మన దేశం పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఇక 1947 తర్వాత గత 60 సంవత్సరాల్లో ఏ పరిపాలన జరిగిందో, ఎలాంటి పరిపాలన జరిగిందో మీకు తెలిసిందే, అదేం తెలియంది కాదు. కానీ గత 10 సంవత్సరాలుగా మన దేశంలో జరుగుతున్నటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రపంచ దేశాల్లో మంచి ప్రాచుర్యం పొందుతున్నాయి. ఇప్పుడు మనం అన్ని విషయాల్లో కూడా గుండి సూది నుంచి ర్యాకెట్ వరకు అన్నీ తయారు చేయగలుగుతున్నాం. ఒకప్పుడు 100 శాటిలైట్స్ మన ర్యాకెట్ ద్వారా పంపించే పరిస్థితి వచ్చింది మొన్నట. అమెరికాకి సంబంధించినటువంటి ర్యాకెట్లు కూడా, శాటిలైట్లు కూడా మన ర్యాకెట్ ద్వారా పంపించాం. భారతదేశం యొక్క గొప్పతనం. గత 10 సంవత్సరాలుగానే మనం ఈ మేక్ ఇన్ ఇండియా ద్వారా అన్నీ తయారు చేయగలుగుతున్నాం. బయట దేశాల నుండి దిగుమతులు తగ్గాయి, మన దేశం నుండి ఎగుమతులు పెరిగాయి. అయితే ఇది ఎంతవరకు తగ్గింది, ఎంతవరకు పెరిగింది వాస్తవాలు మాట్లాడుకోవాలి. కేవలం 25% మాత్రమే పెరిగింది, 20% మాత్రమే దిగుమతులు తగ్గాయి. ఇంకా పెరగాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి అన్ని పార్టీలు కూడా సహకరించాలి. ఎందుకంటే భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అని మనల్ని చంపారు ఇప్పటి వరకు. సెక్యులర్లు చేశారు. ఈ మతాలతో పాటు కూడా చాలా వరకు మన దేశం నిర్వీర్యం అయిపోయింది. ఈ ఫండింగ్ బయట నుంచి రావడం, ఈ ఫండింగ్ ద్వారా మత మార్పిడులు చేయడం, మన దేశంలో తయారవుతున్న వస్తువు కంటే బయట దేశాల్లో తయారవుతున్న వస్తువులకే విలువ ఎక్కువగా క్రియేట్ చేయడం, మన దేశాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసారు. ఒక భారత్ అనేది గత కొన్ని దశాబ్దాలుగా ఉపశాఖగానే ఉంచారు. కానీ ఈరోజు అలా కాదు, శ్రామిక శక్తిగా మారింది. ప్రపంచానికి శ్రామిక శక్తి ఇస్తుంది ఈరోజు భారతదేశం. ఎంతోమంది వర్కర్స్, ఎంతోమంది ఏమంటారు వాటిని, నిపుణులు, నిపుణులు అంటే క్రియేటర్స్. ఇలాంటి క్రియేటర్స్ అనేవాళ్ళు మన దేశంలో ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు, అంటే చైనా తరువాత. అలాంటి వారు అందరూ కూడా ఇతర దేశాలు వెళ్ళి బాగా బ్రతకగలుగుతున్నారు. అలాగే ఇక్కడ కూడా చాలామందికి ఇప్పుడు జీవితాలు కొన్ని మారే, వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా వరకు మారే. రాజకీయంగా అయితే ఎన్నైనా విమర్శలు చేయొచ్చు, ఇది కానీ మీ ఇష్టం. కానీ ఫ్రీ పథకాలంటూ జనాల్ని సోమరపోతులు చేసే పార్టీల గురించి కాదు నేను మాట్లాడేది, భవిష్యత్తు తరాల గురించి మాట్లాడుతున్నాను. ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఏ పార్టీ అయితే సృష్టించగలుగుతుందో దానికి కొన్ని ఒడిదుడుకులు అయితే వస్తాయి. అది ఈ రోజు అనుకుంటే అది కనీసం ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఆ ఫలాలు అందుతాయి తప్ప ఈ రోజు అనుకుంటే రేపు వచ్చే పరిస్థితులు ఏముండవు. బీజేపీ ఈరోజు 10 సంవత్సరాల క్రితం అడుగేస్తే ఈరోజు ఆ పరిస్థితులు కనబడుతున్నాయి కొద్దో గొప్ప. రేపు మరో 10 సంవత్సరాలు ఉంటే పూర్తిగా ఈ పరిస్థితులన్నీ మారుతాయి, పరిస్థితులన్నీ మనకి వాటి యొక్క ఫలాలు పూర్తిగా అందుతాయి. అందుకే భారతదేశం గురించి విష ప్రచారాలు చేస్తున్నటువంటి వారందరినీ కూడా మనం తరిమి కొట్టాల్సినటువంటి సమయం ఉంది. అలాగే నిన్న ఢిల్లీలో ఒక మీటింగ్లో పాల్గొన్నటువంటి, ఒక సభలో పాల్గొన్నటువంటి మోదీ గారు కూడా ఇదే విషయం చెప్పారు. మరికొంతమంది కూడా దానికి ఊతమిచ్చారు. నిజానికి మన దేశం యొక్క అసలైనటువంటి ఆహారం మఖానా, అలాగే ఇంకేది మిల్లెట్స్, ఈ రెండు చాలా అద్భుతమైన ఫుడ్, ప్రపంచానికి ఇవ్వాల్సినటువంటి ఫుడ్. యోగా, ధ్యానం ఇవి కూడా ప్రపంచ దేశాలు పాటిస్తున్నాయి. వీటన్నింటి గురించి కూడా ప్రపంచంలో మనం కూడా ప్రాచుర్యం తీసుకురావాలి. అదే ఈరోజు భారత ప్రభుత్వం అయితే చేయబోతుంది.